ఫుల్
చాలా బాగా నచ్చింది కదా. అంటే మన భారతీయ తత్వాన్ని, మన సైన్స్ని ప్రపంచానికి చాటి చెప్పాం కదా.
అవును.
మన prabhas అన్న, మన nag ashwin అన్న, అశ్విని దత్ గారు, వాళ్ళందరూ పెట్టిన ప్రతి రూపాయి కూడా బ్యాక్ బ్యాక్ మాస్ అవుతుంది.
వర్తబుల్.
చాలా మంది సినిమా టికెట్స్ పెంచారండి. అరే బ్రో, మన వేరే వేరే హాలీవుడ్ తీసి చూస్తున్నాం మనం, ఇది మన సినిమా బ్రో, మనం ప్రౌడ్గా చెప్పండి మన సినిమా అని. రండి చూడండి. టికెట్లు పెంచితే పెంచారు, ప్రాబ్లం లేదు. ఇలాంటి సినిమా వన్స్ అండ్ ఒక్కసారి వస్తుంది. ఆ ఒక్కసారి మనం చాటి చెప్పుకుందాం ఇది మన సినిమా అని, మన భారతీయ సినిమాని గర్వంగా చెప్పుకుందాం. అలాంటి సినిమాలో ఇది మన సినిమా ఇది. Thank you. మీరు అందరు రండి, మీ ఫ్యామిలీస్ అందరితో రండి సినిమాకి రండి, హ్యాపీగా చూడండి. First half bro, first half second half కాకుండా సినిమా సినిమాగా చూస్తే కనుక ఎండింగ్ స్మైల్తో రావాలి, అరే సాటిస్ఫాక్షన్తో రావాలి. ఆ సాటిస్ఫాక్షన్ ఉన్న మూవీయే కల్కి.
గెస్ట్ రోల్స్ ఎట్లా ఉన్నాయి?
చెప్పాను కదా బ్రో, అన్నీ ఇక్కడ కెమెరామెన్ చెప్పేస్తే వచ్చే ఆడియన్స్కి కిక్ ఉండదు. రండి, డిఫరెంట్ డిఫరెంట్ మీకు చెప్తున్నాను కదా, సెకండ్ హాఫ్లో ఒకసారి నుంచి చూస్తారు, కళ్ళు పెద్ద అవుతాయి, హ్యాపీగా ఉంటారు, ఫేస్ బ్లూమ్ వస్తుంది, జేబులో దాచుకున్న ఫోన్ బయటకు వస్తుంది, అరే ఏంట్రా ఇది అని చెప్పేసి. పక్కా చెప్తున్నా కదా, రాసి పెట్టుకోండి, ఇది మన సినిమా, ప్రపంచానికి చాటి చెప్పే సినిమా కల్కి.
సో
ఏం లేదు, అశ్వత్థామ అంటే మీకు నాకు తెలిసిన భారతం చదివి ఉంటారు మీరు, తెలిసే ఉంటుంది. అశ్వత్థామ గారు ఎలా ఉంటారు, ఆ క్యారెక్టర్ అలాగే ఉండాలి. ఎక్కడ ఎవరిని తక్కువ చేయలేదు, ఇది రాంగ్ పోర్ట్రేషన్, ఎక్కడ ఎవరిని తక్కువ చేయలేదు. అశ్వత్థామ ఎలా ఉండాలో అలాగే ఉన్నారు, కల్కి ఎలా ఉందో అలాగే ఉంది, రెండు కూడా తోపు ఉన్నాయి. హ్యా
రికార్డుల పరంగా ఎట్లా ఏ- ఎట్లా అనుకోవచ్చు రికార్డ్?
రికార్డులా ఈసారి మనతో పోల్చుకుంటారు వాళ్ళు, వాళ్ళతో మనం పోల్చుకోము బ్రో. మన రేటింగ్ బ్రో, రేటింగ్తో సంబంధం లేదు బ్రో. మీరు హండ్రెడ్ అంటే హండ్రెడ్ అంట, థౌసండ్ అంటే థౌసండ్ అంట, ఫైవ్ అంటే ఫైవ్ అంట. రికార్డ్స్ అంటారా, మనతో పోల్చుకుంటారు ఈసారి నుంచి ప్రపంచం. అరే ఇండియా సినిమా ఇంత కొట్టిందంటే మనం కొట్టగలమా లేదా అని చెప్పేసి that issue.
ఐదు వేల కోట్లు.